గుండ్లపోచంపల్లి పరిధిలోని నర్సింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో గురువారం సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు సంప్రదాయ దుస్తులు ధరించి రంగురంగుల ముగ్గులను వేశారు. అనంతరం కళాశాల కార్యదర్శి త్రిశూల్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలో కళాశాలలో సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తామన్నారు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ అనగానే మనకు గుర్తొచ్చేవి పల్లె వాతావరణం, పాడి పంటలు, భోగిమంటలు, ముగ్గులు. ఈ పండుగకి ఎగసిపడే భోగిమంటలు, రంగురంగుల ముగ్గులు, పచ్చని పైరుగల పొలాలు అన్నీ ఎంతో అందంగా, ఆహ్లాదకరంగా, కనువిందుగా ఉంటాయని సంక్రాంతి విశిష్టతను తెలిపారు. తదనంతరం ప్రిన్సిపాల్ లోకనాథం మాట్లాడుతూ ఈ పండుగ సమయంలో రైతులు పండించిన పంట చేతికి వచ్చి వారికి లాభం చేకూరుస్తుంది కాబట్టి దీనిని రైతుల పండుగ అని కూడా అంటారని, అందుకు తగట్టు మనం మన పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని చెప్పారు. సంక్రాంతి పండుగ సందర్భంగా కళాశాల ప్రాంగణం అంతా ముగ్గులు, గాలిపటాలు, భోగి మంటలతో కోలాహలంగా మారింది. డూడూ బసవన్న విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
కొంచెం ముందుకు వచ్చారా?
శ్రీలక్ష్మి మేడం గురించి వద్దమ్మా, వేరే వాళ్ళ గురించి పెట్టిన పాట.
కొంచెం సార్ బయటికి రారా?
Trishul sir and Trilok sir and principal sir to inaugurate the flag. To come on to the dais. Trilok sir.
కాలేజీలో థర్డ్ ఇయర్ చదువుతున్నాను. యాక్చువల్గా సిఎస్సి బ్యాచ్. మా కాలేజ్లో ప్రతి ఒక్క పండుగ, సంక్రాంతి అని కాకుండా దసరా, దీపావళి, ప్రతి ఒక్క పండుగ చాలా ఘనంగా జరుపుతారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మా ఫ్యాకల్టీ కానీ, మా డైరెక్టర్ సార్ కానీ, సెక్రటరీ, ప్రతి ఒక్కరు చాలా సపోర్ట్ చేస్తారు ఇవన్నీ మేము చేయనీకి, యాక్టివ్గా పార్టిసిపేట్ చేయనీకి. So first of all, thank you everyone for like motivating students. Thank you.
ప్రతి సంవత్సరం లాగే మా నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కూడా సాంప్రదాయ దుస్తులు ధరించుకొని ఒకరికి మించి ఒకరు, ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు పోటాపోటీగా ఒకరికి మించి ఒకరు ఉత్సాహం జరుపుకోవడం జరుగుతుంది మా ఈ కాలేజీలో. ఈ సంక్రాంతి సంబరాలే కాకుండా దసరా, దీపావళి, రంజాన్, క్రిస్మస్ లాంటి అన్ని కార్యక్రమాలు జరుపుతాం మేము. దీని ద్వారా ఈ సాంప్రదాయాలను మర్చిపోకుండా భావితరాలకు ఇది తీసుకెళ్లాలనే ఒక సదు సదుద్దేశంతో మా విద్యార్థిని విద్యార్థులతో ప్రతి పండుగను కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది.